శ్రీరామ జన్మభూమి అయోధ్యలో నిర్మితమైన శ్రీరామాలయంలో ఈ నెల 22వ తేదీ సోమవారం మూల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. ఈ అపురూప గడియలను పురస్కరించుకుని గంగవరం మండలం కీలపట్ల గ్రామంలోని నిత్యాన్నదాన భవనం అన్నం సొసైటీలోని ధార్మిక మండపంలో 22వ తేదీ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం వరకు అఖండ రామనామ సంకీర్తన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ట్రస్టు నిర్వాహకులు రేవనూరు శ్రీధర్ స్వామి తెలియజేశారు. అయోధ్యలో రామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టాపన సమయమైన మధ్యాహ్నం 12:29 నుండి 12:34 వరకు అఖండ ఆనందహారతి నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అఖండ రామనామ సంకీర్తన కార్యక్రమాలను ఏర్పాటు చేశామన్నారు. అదే రోజు సాయంత్రం గ్రామంలోని రామనామ సంకీర్తన కార్యక్రమం ఉంటుందని, గ్రామంలోని ప్రతి ఇంటిపైన రామధ్వజాలు ఎగురవేయడంతో పాటు గ్రామంలోని అన్ని ప్రధాన వీధుల్లో తోరణాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనే భక్తాదులకు ఉదయం నుండి రాత్రి వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలను అందించడానికి ఏర్పాట్లు చేసినట్లు, భక్తులు ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని శ్రీరామచంద్రమూర్తి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులు కావాలని ఆయన అభిలషించారు.
ఓం నమో వెంకటేశాయ. గంగవరం మండలం కీలపట్ల గ్రామంలో అన్నం సొసైటీ ఆధ్వర్యంలో అన్నం సొసైటీ యొక్క ధార్మిక మంటప హాల్లో 22/1/2024 తేదీ సోమవారం ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు అఖండ రామనామ సంకీర్తన అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట సందర్భంగా రామనామ సంకీర్తన జరపదలిచినాము. ఆ తర్వాత 12:29 నుండి 12:34 వరకు ఆ స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో అఖండ ఆనంద హారతి కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించదలిచాము. శ్రీ రాముల వారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా ప్రతి ఇంటి పైన రాముల వారి అయోధ్య రామ మందిరం యొక్క ధ్వజాలని ఎగరవేసి ప్రతి ఇంటిపైన రాముల వారు యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని ఎగరాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఇంటికి ధ్వజాలు పెడుతున్నాము. అలాగే తోరణాలు ఏర్పాటు చేస్తున్నాము. ఆ విధంగానే ఆ నగర సంకీర్తన సాయంత్రము 6 గంటలకు నగర సంకీర్తన, దీపావళి సందర్భంగా ప్రతి ఇంటిలో కూడా 5 దీపాలు, దేవుడి దగ్గర 2, ఇంటి కడప దగ్గర 2, తులసి మాత దగ్గర 1, మొత్తం 5 దీపాలు ప్రతి ఇంట్లో కూడా వెలిగించాలని, దీపావళి పండుగ చేసుకోవాలని గత 500 సంవత్సరాల నుండి నిరీక్షిస్తున్నటువంటి అయోధ్య రామ మందిరాన్ని మన అదృష్టంగా మన సమయంలో ఇది ప్రాణ ప్రతిష్ఠ జరగడము, ఆలయ నిర్మాణం కావడం ఒక అదృష్టంగా భావిస్తూ దీంట్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని ఆ రాముని అనుగ్రహానికి పాత్రలు కావాలని మరీ మరీ కోరుచున్నాం. అనేక గ్రామాల నుండి భజన బృందములన్నీ కూడా ఈ కీలపట్లకు విచ్చేస్తోంది. వచ్చిన వారందరికీ కూడా భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ రాముడి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రులవుతారని అన్నం సొసైటీ ద్వారా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.